ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎంపీడీఓలకు, కలెక్టర్లకు ప్రతి ఒక్కరికి కూడా మేము వినతి పత్రాలు ఇస్తున్నాము, మా యొక్క బాధలను వెళ్ళబుచ్చుకున్నాం. అయినా సరే ఎప్పుడు కూడా వాళ్ళు స్పందించిన దాఖలాలు లేవు. ఈ రోజు కూడా ఎంతమంది కనీసం మేము పన్నెండు వేల మంది సర్పంచ్లలో ప్రతి ఒక్కరు వస్తుంటే కూడా ఎక్కడే అక్కడ ఎక్కడ అక్కడ అందరిని అరెస్ట్ చేసేసి కొందరిని ఇళ్లలో హౌస్ అరెస్ట్ చేసేసుకొని మధ్యలో మధ్యలో వస్తుంటే నాలుగైదు కార్లు చూసి వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని ఆపుకోవడము. ఇక్కడ మేము ఏదో దొంగచాటుగా వచ్చేసి ఈ రోజు మా యొక్క బాధను వెలిపించుకోనికి ఇక్కడ ఈ చౌరస్తాలో, ఇందిరాపార్క్ చౌరస్తాలో మన యాదన్న గారు కానీ, మధుసూదన్ రెడ్డి గారు కానీ, జేఏసీ యాక్షన్ కమిషన్ సర్పంచ్లు పర్మిషన్ అంటే ఇక్కడికి రానికి వస్తున్నటువంటి సర్పంచ్లను ఏ ప్లేస్ లో అక్కడ వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది.
మీకు ఇక్కడ పర్మిషన్ కూడా ఉంది కదా, పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఇక్కడ వస్తే ఎంతమంది లిమిటెడ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దాని ప్రకారంగా వాళ్ళు వచ్చారు. ఆ వస్తున్న వాళ్ళను కూడా మేము నేమ్స్ ఇచ్చాము, వాళ్ళని కూడా వాళ్ళు అరెస్ట్ చేశారు. సో నాకు ఇప్పుడు ట్వంటీ టూ ల్యాక్స్ రావాలండి, ట్వంటీ టూ ల్యాక్స్ రావాలి.
మీకు ఎంత రావాలండి బిల్స్? ఎన్ని రావాలి మీకు?
ట్వంటీ టూ ల్యాక్స్ కూడా ఇరవై రెండు లక్షలు రావాలి. ఇరవై రెండు లక్షలను ఇరవై ఇరవై నాలుగు నెలలు అవుతుంది. అంటే మేము గవర్నమెంట్ రాకముందు నుంచే ఆ పనులు కంప్లీట్ అయిపోయింది. సో అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికి ఇరవై రెండు ఇరవై నాలుగు నెలలు అవుతుంది. ఇరవై రెండు లక్షలు రావాలి. నెలకు మనం టూ రూమ్స్ వేసుకున్నా సరే దానికి నెలకి ఇరవై నలభై నలభై ఐదు వేల రూపాయలు ఇంట్రెస్ట్ అవుతుంది. అది ఏ విధంగా కట్టాలి సరే ఒకటి చెప్తున్నాను నేను, ఈ గవర్నమెంట్ కానివ్వండి, అధికారులకు కానీ, ఆఫీసర్లకు కానీ, ఏ బ్యాంక్ కూడా అయినా సరే మనం ఒక నెల రోజులు ఇవ్వకుంటే వాడి ఇంటికి పోయి తాళం వేస్తుంది. ఓ స్కూల్ పిల్లలకు మనము ఫీజు కట్టకుంటే వాడు రేపు రాణిస్తలేడు. ఓ కిరాణా షాప్ వానికి మనము సామాన్ బిల్లు ఇవ్వకుంటే వాడు రేపు పొద్దున బిల్లు ఇవ్వట్లేదు, మనం సామాన్ ఇవ్వట్లేదు. సో గాయంతో నాలెడ్జ్ లేదా ఇలా మన యొక్క రాజకీయ నాయకులకు అనుకోండి, మన ఐఆర్ ఆఫీసర్లకు అనుకోండి, కనీసం మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఆలోచించుకొని ప్రతి ఒక్కరు సర్పంచ్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఫీజు కట్టాలంటే కష్టమవుతుందండి. మన ఒకరొకరికి నలభై నలభై ఐదు వేల రూపాయలు ఇంట్రెస్ట్ కట్టాలంటే కొంచెం మంది మా ఊరు సర్పంచ్ పక్కన సర్పంచ్లు అయితే ఒకరొకరికి అరవై లక్షలు డెబ్బై లక్షలు మా సర్పంచ్కి రావాలి, నలభై ఐదు లక్షల రూపాయలు పేమెంట్ రావాలి. సో.